మహబూబాబాద్ జిల్లా చిన్నగూడూరు మండలం గుండం రాజుపల్లి గ్రామంలో గౌడ కులస్తుల ఆరాధ్య దైవం శ్రీ కంఠ మహేశ్వర స్వామి నూతన ఆలయాన్ని ప్రారంభించి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కంఠ మహేశ్వర స్వామి సూరమాంబ దేవుల కళ్యాణోత్సవాన్ని వైభవోపేతంగా జరిపారు. ఈ సందర్భంగా గౌడ కులస్తులతో పాటు స్వామిని కిసాన్ పరివార్ సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు భూపాల్ నాయక్ దర్శించుకుని పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ నిర్మాణానికి ఒక లక్ష పదహారు వేల రూపాయలు విరాళంగా అందజేసినట్లు ఆయన పేర్కొన్నారు.
ఎన్నికలతో సంబంధం లేకుండా గ్రామాలందరూ కూడా, గ్రామ ప్రజలందరూ కూడా కలిసికట్టుగా జరుపుకో జరుపుకోవాల్సిన పండుగ ఇది. కాబట్టి వీళ్ళందరూ కూడా అదే రకంగా పండుగ జరుపుకుంటున్నారు. చాలా సంతోషమైన విషయము. ఈ వాతావరణము ఎప్పుడు ఎప్పుడు ఇలాగే ఉండాలని చెప్పేసి ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటున్నాను. ఈ భాగంలోనే ఈ గుడికి నేను ఒక లక్ష పదహారు వేల రూపాయలు విరాళంగా ప్రకటించాను. కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లో కూడా మీరందరూ కూడా ఒక తాటి మీద ఉండి మీ గ్రామాన్ని అభివృద్ధి చెందు చేస్తూ ముందుకు సాగుతారు. దాని పట్ల నేను చేదోడు వాదోడుగా నా వంతు కృషి ఖచ్చితంగా ఉంటుంది. అవసరం వచ్చినప్పుడల్లా నేను ఖచ్చితంగా గ్రామానికి విజిట్ చేస్తూ ఉంటాను. తోటి స్థానిక ఎమ్మెల్యే గారితో కూడా కలిసికట్టుగా ఇక్కడ ఉన్న సమస్యల పట్ల అవగాహన పెంచుతూ దాన్ని పరిష్కరించే విధంగా అడుగులేస్తూ ముందుకెళ్తానని ఈ సభాముఖంగా ఈ మీడియా మిత్రులందరి ద్వారా తెలియజేసుకుంటాను.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.